నమస్తే, welcome to my channel. ఈరోజు మా మనమరాళ్ళకు చికెన్ ఫ్రై చేస్తున్నా. ఇష్టంగా తింటారు వాళ్ళు. కడుగుతా. సాల్ట్ ఒక స్పూన్ వేస్తున్నా. శుభ్రంగా కడగాలి.
క్లియర్ వస్తలేదు.
ఒక స్పూను పసుపు. మీ చేతిలో చూద్దాం కింద ఎడమ చేతి లెఫ్ట్. ఒక స్పూను ధనియాల పొడి. కిలాది ఒక స్పూను కారం. పిల్లలు కదా జర. ఒక స్పూను, ఒకటిన్నర వేస్తా. ఒక టీ స్పూన్ అల్లం. ఒక స్పూన్ నూనె, పుదీనా రెండు రెక్కలు, ఒక ఉల్లిగడ్డ, రెండు మిర్చి, పచ్చిమిర్చి. అంతా కలిపి పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ నానాలి. మంచిగా కలపాలి. ఉప్పు కారం అంతా పట్టాలి.
ఎట్లుంది బిడ్డ Sujatha?
కలిపిన ఒక 10 నిమిషాలు, అర్ధ గంటనన్నా నానాలి. స్టవ్ మీద కడాయి పెట్టిన, స్టవ్ అంటు పెడుతున్నా. స్టవ్ అంటు పెట్టిన, నూనె పోయాలి. హాఫ్ అన్ అవర్ అయింది చికెన్ నానబెట్టి. ఒక రెండు పాలు నూనె పోసిన, నూనె వేడి కావాలి. హాఫ్ అన్ అవర్ అయింది, వేస్తున్నా. నానింది. దీనిలో ఏం వేసుకోవద్దు, ఉడకనియాలి. వాటర్ పోయేటట్టు ఉడకబెట్టాలి. చికెన్ మొత్తం వేసుకున్నా.
ఒకసారి కలపాలి. స్టవ్ తక్కువ పెట్టుకోవాలి. మీడియం సైజ్ పెట్టాలి, అటు చిన్నగా పెట్టద్దు, ఇటు పెద్దగా పెట్టద్దు, మధ్య రకంగా పెట్టాలి. క్యాప్ పెట్టేసిన, మూత పెట్టేసిన, ఒక 5 నిమిషాలు మధ్యలో ఒకసారి కలుపుకోవాలి. ముక్క చెనగొద్దు, మంచిగా దేనికదే కలుపుకోవాలి. క్యాప్ పెట్టుకోవాలి, ఉడకాలి. మూత తీసి పెట్టినాం కదా, ఆవిరంతా పోతుంది, ఆవిరంతా పైకి వెళ్ళిపోతుంది. ఇట్లా బాగుంటుంది టేస్ట్, రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది. ఇట్లా బాగుంటుంది. వేగినాయి. దీన్ని మళ్ళీ నేను కొంచెం మళ్ళీ ప్రిపేర్ వేరే చేస్తా, వేరే పోపు వేస్తా. దీనిలోకి వెళ్ళి తీసేసుకోవాలి. స్టవ్ తక్కువ పెట్టి ఇగో వేరే దాంట్లో వేసుకోవాలి. వేరే దాంట్లో వేసుకొని మళ్ళీ పోపు వేసుకోవాలి. ఒక 2 పాలు నూనె పోసుకోవాలి. నూనె వేడెక్కాలి. లవంగాలు 2 ఇలాచీలు, కిలో కాబట్టి 8 లవంగాలు వేస్తున్నా. ఎల్లిపాయ ఒక గడ్డ చిన్న చిన్న కోసుకోవాలి. పుదీనా, పచ్చిమిర్చి, ఇగో బాదం బాదంలా కోసుకోవాలి, క్రాసు కోసుకోవాలి. ఒక ఉల్లిగడ్డ చాలా పెద్ద సైజులో కోసుకోవాలి, సన్నగా కోసుకోవద్దు, కొంచెం లావు కోసుకోవాలి. ఈ రెస్టారెంట్ చికెన్ లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వేస్తున్నా సాల్ట్. ఇలా ఉల్లిగడ్డలు అవన్నీ ఇవి మాడొద్దు, ఇట్లనే ఉండాలి. చికెన్ మళ్ళీ వేసుకుంటున్నా. రెస్టారెంట్ చికెన్ లాగానే ఉంటుంది, చాలా బాగుంటుంది. కిలో చికెన్ ఇద్దరు తినవచ్చు పట్టిదే, అంత బాగుంటుంది టేస్ట్. హాఫ్ అన్ అవర్ నానాలి, చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. బట్టి తినొచ్చు, చపాతీలలో తినొచ్చు, పూరీలలో తినొచ్చు, అన్నంలో తినొచ్చు. రెస్టారెంట్ స్టైల్ అన్నట్టు ఇది. కొత్తిమీర చల్లాలి, చాలా బాగుంటుంది టేస్ట్. కొంచెం గరం మసాలా వేస్తున్నా, హాఫ్ స్పూన్. ఒక ఫోటో తీసాను ఫస్ట్.
ఫోటో తీయాలా?
ఒక ఫోటో మళ్ళీ ఒకసారి పోతుంది.
తీసిన తీసిన.
చికెన్ ఫ్రై రెడీ. చాలా బాగుంది, మంచి స్మెల్ వస్తుంది. మా మన్మరాలు వచ్చి చనిపోతుంది, అబ్బాయి ఎంత బాగా స్మెల్ వస్తుంది నాని అనిపోయింది. ఇప్పుడు చాలా బాగుంటుంది. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటున్నా. సూపర్ సూపర్ టేస్ట్ ఉంది. మా మన్మరాలు టేస్ట్ చూసింది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. మర్చిపోతున్నాండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.